హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ spritual astro ఛానల్లో కన్యారాశి వారికి ఇప్పుడు జరగబోతున్న గురు వక్రస్థితి ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. గురువు అక్టోబర్ 9వ రోజు వక్రిస్తున్నాడు. ఆయన యొక్క వక్ర నివర్తి కాలము 2025 ఫిబ్రవరి 4 ఆయన వక్ర నివర్తి చెందుతున్నాడు. సో నియర్లీ ఒక 4 నెలలు మీకు గురువు వక్రస్థితిలో ఉంటాడు. ఈ వక్రస్థితి ఫలితం మీకు ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. ముందుగా మీకు గురువు వచ్చేసి పాదకుడుగా వస్తాడు. మీ యొక్క సప్తమాధిపతి అలానే మీ యొక్క చతురస్థానాధిపతి వక్రించవచ్చా అంటే ఈ వక్రకాలము మీకు చాలా వరకు మంచి ఫలితాలని ఇస్తుంది. ఇల్లు కట్టడము, ఇల్లు కొనడం లాంటివి, గృహప్రవేశము ఇలాంటి విషయాలు, అలానే వివాహము, మంచి సంబంధాలు కుదరటము, లేదా ఇన్ని రోజులు మీరు ఫేస్ చేసే రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవ్వడం లాంటివి జరుగుతుంది. సో ఎప్పుడు కూడా మనకు పాతకుడు వక్రించినప్పుడు మంచి ఫలితాల్ని, మంచి రిజల్ట్ని ఇస్తాడు. ఆయన మీకు భాగ్యస్థానంలో ఉన్నాడు. భాగ్యస్థానంలో గురువు ఉండటం అనేది మంచిది. అది మీకు శుక్రుడి యొక్క స్థానమైంది. సో మీకు వచ్చేసి ఆర్థిక పరంగా మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఆర్థికంలో ఇంప్రూవ్మెంట్, మీ యొక్క జాబ్లో మంచి అభివృద్ధి అనేది వస్తుంది. సో ఓవరాల్గా మీకు వచ్చేసి ఒక అభివృద్ధిని ఇచ్చే కాలం ఇది. మీకు చాలా వరకు మంచి ఫేవరబుల్ రిజల్ట్ అనేది ఈ 4 నెలల్లో మీకు తప్పకుండా జరుగుతుంది. సో అయితే మీ యొక్క జాతకంలో ఇప్పుడు మీకు జరిగే దశాభుక్తులు దీనికి అనుకూలంగా ఉంటే మాత్రం ఇప్పుడు చెప్పిన ఫలితాలు అనేది మీకు 100% జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీరు వచ్చేసి చాలా వరకు మంచి ఫలితాలని ఎదురు చూడవచ్చు. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఏదైనా సందేహాలుంటే కమెంట్స్లో తెలియజేయండి.